నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రధాని మోదీ గత వారం గుజరాత్లోని భావ్నగర్లో samudra se samriddhi కార్యక్రమంలో భారతదేశం యొక్క పురాతన షిప్ బిల్డింగ్ మరియు సముద్ర వ్యాపార చరిత్రను ప్రస్తావించారు. దేశం యొక్క మెరేటివ్ వారసత్వాన్ని పునరుజ్జీవనం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశం ప్రస్తుతం భావ్నగర్లో జరుగుతుంది, కానీ ఇది మొత్తం భారతదేశంకి సంబంధించింది. భారతదేశం కొన్ని శతాబ్దాలుగా ప్రపంచంలోని మెరేటైమ్ శక్తి. మన ఒకప్పుడు ప్రపంచంలో అతిపెద్ద షిప్ బిల్డింగ్ కేంద్రం. మన దేశం తీర ప్రాంత రాష్ట్రాల్లో నిర్మించిన ఓడలు దేశీయ మరియు ప్రపంచ వ్యాపారంలో పాలు పంచుకునేవి. కేవలం యాభై సంవత్సరాల క్రితం మనం భారత్లో తయారైన ఓడలతోనే ఎక్కువ పనిచేసేవాళ్ళం. ఆ కాలంలో ఎగుమతి దిగుమతులు నలభై శాతం వరకు భారతీయ తయారీ ఓడల ద్వారానే జరిగేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాల తప్పుడు విధానాల వల్ల షిప్పింగ్ రంగం కూడా దెబ్బతింది. భారత్లో షిప్ బిల్డింగ్ పై దృష్టి పెట్టకుండా వారు విదేశీ ఓడలను లీజ్పై తీసుకోవడాన్ని ఎంచుకున్నారు. దీనివల్ల దేశంలో షిప్ బిల్డింగ్ ఎకోసిస్టమ్ మూతపడింది. దీనివల్ల మన దేశం తప్పనిసరిగా విదేశీ షిప్పుల మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది. దీని ఫలితంగా సముద్ర వాణిజ్యంలో భారత తయారీ ఓడల వాడకం కేవలం ఐదు శాతంకి తగ్గిపోయింది. అంటే మన సముద్ర వ్యాపారంలో తొంభై ఐదు శాతం విదేశీ ఓడలపై ఆధారపడ్డాం. మీకు తెలుసా, మన దేశం ప్రతి సంవత్సరం విదేశీ షిప్పింగ్ కంపెనీలకు యుఎస్డి డెబ్బై ఐదు బిలియన్లు అంటే సుమారు ఆరు లక్షల కోట్లు, అనగా మన రక్షణ బడ్జెట్కి సమానంగా చెల్లిస్తున్నామని. ఇంత పెద్ద మొత్తంలో ఈ డబ్బు కోల్పోవడం భారత్కి ఎంత పెద్ద నష్టమో ఆలోచించండి. మనం ఈ డబ్బుతో వేరే దేశాల్లో లక్షలాది ఉద్యోగాలు సృష్టించవచ్చు. ఆ డబ్బుల్లో కనీసం కొంత భాగాన్నైనా మన షిప్పింగ్ రంగంలో పెట్టి ఉంటే ప్రపంచం మన ఓడలు కూడా వాడుతూ మన షిప్పింగ్ సేవలకు ఉండి కోట్లు సంపాదించుకునే వాళ్ళం. భారతదేశం శతాబ్దాలుగా పెద్ద ఓడలు నిర్మించడంలో నిపుణులు. మన మత్స్యకారులు మరియు పురాతన ఓడరేవు నగరాలు మన సముద్ర వారసత్వాన్ని సూచిస్తాయి. భావనగర్ మరియు సౌరాష్ట్ర ప్రాంతాలు ఈ వారసత్వానికి ప్రముఖ ఉదాహరణలు. మనం మళ్ళీ ఈ వారసత్వాన్ని భవిష్యత్తు తరాలకు, ప్రపంచానికి చూపించాలి. షిప్ బిల్డింగ్ అనేది అన్ని ఇండస్ట్రీలకు తల్లి వంటిదని చెప్పవచ్చు. దీనిలో పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపు రాబడిగా వస్తుంది మరియు వంద షిప్ యార్డ్ ఉద్యోగాలు, ఆరు వందల అదనపు ఉద్యోగాలు సృష్టిస్తాయి. స్టీల్ మిషనరీలు, ఎలక్ట్రానిక్స్, టెక్స్టైల్స్, IT, ఎంఎస్ఎంఈలలో అనేక ఉద్యోగ కల్పనలు జరుగుతాయి. గత పది సంవత్సరాల్లో మన దేశంలో నలభైకి పైగా ఓడలు మరియు సబ్మెరైన్లు నిర్మించాం. అందులో ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా ఉంది. వీటి నిర్మాణానికి ఉపయోగించిన స్టీల్ కూడా దేశంలో తయారు చేసినది. ఈ రోజు ఒక చారిత్రక నిర్ణయం తీసుకున్నాం. పెద్ద ఓడల నిర్మాణాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టేటస్ గా గుర్తించాం. ఇది బ్యాంకుల నుంచి సులభంగా రుణాలు, తక్కువ వడ్డీ రేట్లను అందిస్తోంది. మేము మూడు పెద్ద స్కీమ్లపై పనిచేస్తున్నాం. షిప్ బిల్డింగ్ కి ఆర్థిక సహాయం, మోడర్న్ టెక్నాలజీ అడాప్షన్, డిజైన్ మరియు క్వాలిటీ స్టాండర్డ్స్ మెరుగుదల, ఐటీఐలు మరియు మెరైటైమ్ యూనివర్సిటీలు స్కిల్ డెవలప్మెంట్లో కీలక పాత్ర పోషిస్తాయి. మా పురాతన మెరైటైమ్ వారసత్వాన్ని గౌరవించడానికి లోతల్లో ప్రపంచ స్థాయి మెరైటైమ్ మ్యూజియం నిర్మిస్తున్నాం. Tourism, research, education, skill development కోసం ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హబ్. చివరిగా మాట్లాడుతూ భారతదేశం యొక్క తీర ప్రాంతాలు జాతీయ సమృద్ధి గేట్వేలుగా మారాయి. మన ఇతర దేశాలపై ఆధారపడ్డాన్ని ఓడించాలి. ఆధారపడటమే మన ప్రధాన శత్రువు. ఆత్మనిర్భర్ భారత్ ద్వారా మనం రెండు వేల నలభై ఏడుకి ప్రపంచం మెరైటైమ్ సూపర్ పవర్గా మారతాము. చిప్స్ అయినా చిప్స్ అయినా ఏవైనా కూడా భారతదేశంలోనే నిర్మించుకునే విధంగా ఎదగాలి అంటూ ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడిన మాటలు చాలా మందికి ఇన్స్పిరేషన్గా అయ్యాయి. అంతేకాదు ఆదర్శంగా నిలిచాయి. ఎస్, అది చిప్స్ అయినా చిప్స్ అయినా ఏదైనా సరే భారతదేశంలోనే తయారవ్వాలి, భారతదేశం నుంచి ఎగుమతి అవ్వాలి, ప్రపంచ దేశాలకు భారత్ అంతెత్తులో కనబడాలి. అది ఒక భారతీయురాలుగా నేను గర్విస్తాను, మనందరం గర్వించడానికి కారణమవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.